కొమరోలు మండల ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి సందర్భంగా 2 రోజులుగా వీడియోలు పెడుతున్న ఆ ప్లేస్ ఎక్కడ ఉందో కూడా ఇద్దరు పర్సన్స్ కామెంట్ బాక్స్లో పెట్టారు కూడా. కొమరోలు మండల పరిధిలోని పొదలకొండపల్లె గ్రామానికి చేరుకొని అక్కడి నుండి 3 కిలోమీటర్ల దూరం కాలినడకన కొండ ప్రాంతంలో నడిచినట్లయితే శ్రీ భృగుమల్లేశ్వర స్వామి దేవాలయం వస్తుంది. ఆ ప్రాంతంలో శివలింగం భూమి నుండి ఉద్భవించినట్లుగా పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ దేవాలయంకు వెళ్ళే దారిలో ఎడమ వైపున 2 గుహలు మనకు కనిపిస్తాయి. ఆ గుహల్లో నుండి కాశీకి కూడా వెళ్ళవచ్చని పెద్దలు అప్పట్లో చెప్పేవారు. కొమరోలు మండల ప్రజలు ఒక్కసారి ఈ దేవాలయాన్ని దర్శించుకోవచ్చు.